నమస్తే అండి. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ పల్లీలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు కూడా ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలో తీసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెండకాయలు కూడా తీసుకొని శుభ్రం చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ కూడా వేసుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు బెండకాయలు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నప్పుడు రుచికి సరిపడ్డ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పౌడర్ను కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు కొంచెం కరివేపాకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే డిఫరెంట్ స్టైల్లో బెండకాయ ఫ్రై రెడీ.